పొట్ట నింపేద్దాము. పొట్ట నింపేసి ఒకసారి మనము గునుగు పువ్వు పెట్టేసుకున్నాం కదా, ఏమైనా లోపలికి వెళ్ళి ఉంటే ఇలా ఒక్కొక్క పువ్వు బయటకు లాగాలి. బయటకు లాగేస్తే నీట్గా వస్తుంది పువ్వు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తే ఏంటంటే ఈవెన్గా మంచిగా వస్తుంది. ఇలా చేత్తో కట్ చేసిన దానికంటే ఇలా పెట్టేస్తూ ఒకసారి ఇలా ప్రెస్ చేసుకోవాలి, అప్పుడు అంత ఈవెన్గా వస్తుంది. ఇప్పుడు మనం ఏంటి, ఫస్ట్ ఎల్లో కలర్ బంతి పూలు పెట్టుకున్నాము, తర్వాత ఆరెంజ్ కలర్ బంతి పూలు పెట్టుకున్నాము, తర్వాత గునుక పువ్వు పెట్టుకున్నాం కదా. ఒక్కసారి ఇలా ప్రెస్ చేసి ఇప్పుడు పైనకి వెళ్ళి పట్టుకుచ్చుల పువ్వు పెట్టుకుందామా?
పెట్టు.
పట్టుకుచ్చుల పువ్వు పెడదామా, ఆరెంజ్ బంతి పూలు పట్టుకుచ్చుల పువ్వు పెట్టినాక ఆరెంజ్ బంతి పూలు పెట్టుకుందాం.
ఎల్లో పెట్టాలి.
ఎల్లో కొంచెమే ఉన్నాయి, మళ్ళీ చిన్న బతుకమ్మకు కావాలి కదా. ఈ
చామంతి వాడద్దా?
చామంతిలకి కాడలు లేవు. ఇదిగోండి మన చెట్టుకి ఎప్పుడు వస్తాయి అసలు. నేనైతే ఈ యొక్క పట్టుకుచ్చుల పూలు కొనక రాక మస్తు సంవత్సరాలు అవుతుంది తెలుసా. మన చెట్టు వస్తాయి. ఈసారేమో చెట్లు లేట్గా వచ్చాయి. నాకు తెలిసి నేనే స్టార్టింగ్లో కట్ చేసి ఉంటానేమో నారు వస్తే. ఇప్పుడే కాదు కదా, ఇప్పుడే కాదు కదా అనుకుంటా ప్రతిసారి. తీరా పండగ వచ్చేసరికి అది పూలే ఉండవు. కొన్ని లోపల ఉన్నాయి, ఇవి తీసేద్దాము. అవి లోపలికి పోతే ఇవి మనకి చిన్న బతుకమ్మకు ఉపయోగపడతాయి. ప్రతిదీ పొదుపుగా వాడుకోవాలి. మా వాడు అనుకుంటాడు పొదుపు అంటే మా మమ్మీ, మా మమ్మీ అంటే పొదుపు అని కదా. మమ్మీ దెబ్బట్లు ఉన్నాయి, నిద్ర వస్తున్నాయా? ఎందుకు అట్లున్నాయి? ఇదిగోండి ఈ పట్టుకుచ్చుల పూలు అయితే బాగుంటాయి తెలుసా, మస్తు ఇష్టం మా చిన్నుడి కదా. మన చెట్టుకి ఇప్పుడే స్టార్ట్ అయింది తెలుసా, అబ్జర్వ్ చేసావా? డ్రాగన్ మొక్కలో ఉంది, క్రాస్ ఉందా? ఇదిగోండి అలా మనము పువ్వు వీటికి ఉండేటువంటిది ఉంది కదా, వీటిని ఇలా సెట్ చేసుకోవాలి.
పడేటట్టు.
లోపలికి ఏమైనా పూలు పోతూ ఉంటే వాటిని బయటకంటూ నెక్స్ట్ పెట్టేటువంటి పూలు అయితే పెట్టుకోవాలి. వీడియో ఆన్ చేసినా నాన్న, మనం ముచ్చట పెడతాం కానీ.
మొన్న బతుకమ్మ పండుగ రోజే కదా వీడియో ఇది రాలేదైనా బతుకమ్మ పండుగ రోజే కదా మస్తు వీడియోస్ తీసుకున్న. బతుకమ్మ పండుగ రోజు దేవుడి రూమ్లో పూజ చేసిన రోజు వీడియోస్ అన్నీ తీసుకున్నాను. కానీ స్కూల్కి వెళ్ళిపోయినా, కానీ వీడియోస్ ఒకటి కూడా రాలే.
నేను అప్పుడు స్కూల్ పోయినా. నాకు ఎట్లా పోయి స్కూల్కి వచ్చింది. ఆ రోజే లాస్ట్ డే ఆఫ్ నా ఎగ్జామ్స్.
ఆ రోజేనా?
నాకు తర్వాత నుంచి నేను స్కూల్ పోలే. దేవుడు అన్నాడు ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా ఫస్ట్ వాన పంపిస్తా అని.
అవునా, ఎగ్జామ్స్ అయిపోయినప్పుడు నుండి వాననే కదా.
కాదు మేము ఆడుకోవద్దని.
ఓ గట్ల అంటున్నావా? ఇంకా హ్యాపీ అంటున్నావేమో నేను అనుకున్నా.
ఏంటంటే
నాకు నువ్వు ఆట కోసం అంటున్నావు అనుకోలేదు నాన్న. ఇదిగోండి ఇలా ఒకటి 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 పెట్టుకొచ్చేస్తా.
ఈ సన్న లేయర్ పెట్టాలి, ఓన్లీ ఒకటే లేయర్ పెట్టాలి.
ఏంటి ఒకటి లేయర్ పెట్టుకొస్తున్నా. ఇది పువ్వు చూడడానికి పెద్దగా ఉంది కానీ ఇదైతే మనకు మస్తు వస్తుండే తెలుసా, ఇవి తక్కువ వస్తుండే. ఇదిగోండి
టాప్లో ఏం పువ్వు పెడతావు?
చూద్దాం పెట్టేటప్పుడు.
గది నాకు పెద్దది గిది గది
ఏది ఇదిగోండి అఖిల్ ప్లానింగ్ అనమాట. ఏంటంటే పైన మనం దాన్ని ఏమంటారు, టాప్ని ఏదో అంటారు, పేరు గుర్తొస్తలేదు, అది ఏం పెట్టాలి అనేసి ఆలోచిస్తాం. అది అట్లే పెట్టేయచ్చులే నాన్న, మంచిగా ఉంది కదా. నీకు ఐడియాలు బాగా వస్తాయి బంగారమ్మ.
ఇది దింపాలి, దాంట్లో వేసేయాలి
తెంపాల్సిన అవసరం లేదు, ఇప్పుడు ఏం చేయొద్దు, దాన్ని అట్లే గుచ్చేస్తే అట్లే పోతుంది.
మరి పెద్ద ఉంది కొంచెం చిన్న చేసి నేను ఆకుని కట్ చేయాలా?
ఏమాకు కట్ చేయి నాన్న, thank you. నీకు అప్పుడే చెప్దాం అనుకున్నాను కానీ అలుగుడ్లో ఉన్నావు కదా అనేసి ఊరుకున్నా. స్టవ్ బంద్ చేసి నాన్న, అన్నం అయిపోయి ఉంటుంది. Thank you. కొంచెం తోక కట్ చేశాడు, దీన్ని ఇలా లాస్ట్కి ఇట్లా పెట్టేసామనుకుంటే బాగుంటుంది. ఆకలి అయితే అన్నం తినేసేయండి.
నాకు ఆకలి అవ్వట్లేదు.
అయితేలే ఆకలి అయితేలే అయితే తినేసేయండి గట్లా అనేసి. కట్ చేసిన ఇక్కడ ఒక దగ్గర వేసేసాను.
జల్లు జల్లు వస్తుందంట,
ఇంకా వద్దు, ఓన్లీ ఆకులే వద్దు.
గట్టిగా ఉంటుంది చీమలు ఉన్నాయి దీనికి.
వద్దు, సిజర్స్తో కట్ చేయవా? నీ డ్రెస్ మీద ఏం కట్ చేసుకోకు, కిందికైనా కట్ చేయి. ఏమైనా పురుగు ఉంటే డ్రెస్ మీదకి వాడుతుంది మనం.
ఇది పక్కన పెట్టేసాను. పెద్ద ఆకులకే మెయిన్గా ఉంటాయి కదా అవి.
ఆకుల వెనకాల ఉంటే పురుగు చూసుకో, పెద్దదానికైనా చిన్నదానికైనా ఆకుల వెనకాల ఉంటే చెక్ చేసుకో.
పెద్ద ఆకులకే ఉంటాయి మెయిన్.
ఇది కూడా ఒక వరుస పెట్టేశాను కదా, ఇప్పుడు ఇంకొక వరుస ఇలా స్ప్రెడ్ చేస్తూ పెట్టుకొస్తున్నాను. లేదంటే గునుక పువ్వు పెట్టుకొస్తాము. ఇంకొక వరుస గునుక పువ్వు పెట్టినాక అప్పుడు పట్టుకుచ్చుల పువ్వు పెట్టుకొద్దాం, బాగుంటుంది. వీటిని ఇట్లే పట్టేసుకొని ఇట్లా వాటి యొక్క పైన ఉన్నటువంటి టిప్స్ ఉంటాయి కదా, ఇప్పుడు వద్దు అన్న కింద పెట్టేసి
పెట్టాలా ఇలా? మరి ఇలా చేసాను, పెద్దగా ఉండాలా?
చిన్న చిన్న ముక్కలు కట్
ఇట్లనే కదా.
అంతే. Thank you.
Last time నేనే ఆకులు కట్ చేసిన.
ఇంకోండి అక్కడ పరుపు మనకి పట్టుకుచ్చుల పూలు ఉన్నాయి కదా, తర్వాత దాని పక్కనే చిన్న ఒక్కసారి సిజర్స్ ఇవ్వ, సిజర్స్ ఇయ్యంగా వస్తుందా లేదా చెక్ చేస్తున్నావా? ఇదిగోండి ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక వరుస గునుక పువ్వు పెట్టుకొస్తున్నాను. గునుక పువ్వు అంటే కొంచెం లోపల కనబెడుతున్నాను, అప్పుడు ఈ యొక్క పట్టుకుచ్చుల పువ్వు మనకు మంచిగా కనిపిస్తుంది. అట్లా కట్ చేసి పెట్టేసాను. నేను
దగ్గరకు పడుతుంది.
అవసరం ఉన్నప్పుడు తీసేసుకొని వేసేస్తాను. ఇదిగోండి ఆకులేమో ఆకులు కట్ చేసి పెడుతున్నాడు, నేనేమో ఇవి అరేంజ్ చేసుకుంటున్నాను.
తీసాలా వైట్ కలర్?
ఉండని ఇంకా ఏమవుతుందని లోపలికి పోయి
పురుగమ్మ అది.
పెయింటే కాదు.
చూడు.
పక్షుల పాటి, పక్షుల పాటి. ఇదిగోండి, అవి అయిపోయిన తర్వాత వీటిలోనే కొంచెం పెద్దగా ఉన్నాయి ఉంటాయి కదా, ఇవి తీసేసుకున్నాను. అన్ని దగ్గర పెట్టుకున్నాను. ఇటు మీకు పెద్ద పెద్దగా ఉన్నవి తీసుకుని పెట్టేస్తున్నాను. ఉన్న వాటిలో ఫస్ట్ అన్ని పెద్ద పెద్ద ఏరేసుకొని పక్కన పెట్టేసుకొని చేతిలో పట్టుకుని ఇలా మంచిగా అన్నీ ఈ యొక్క షార్ప్ ఇవి లోపలికి ఉండాలి. ఇవి పెద్దగా ఉన్నాయి కదా, మనం కట్ చేసినటువంటి టిప్పు అది బయటకు ఉండేలాగా పక్క పక్కన వచ్చేలాగా అరేంజ్ చేసుకోవాలి. అంతే. ఇప్పుడు మళ్ళీ ఈ యొక్క పట్టుకుచ్చుల పువ్వు పెట్టుకొస్తాం. వైట్ పింక్ కాంబినేషన్తో సూపర్గా ఉంటుంది బతుకమ్మ అప్పుడు.
ఎన్ని లేయర్స్లో ఫోల్డ్ చేసినా చూడు ఆకులు.
బాగుంది, ఈజీగా అయిపోతుంది. చేసినావు కదా,
చూడు ఇంత జల్దీ నేను
చూసిన
నువ్వు చేస్తావు ఇంత జల్దీ ఓపెన్ చేస్తా. మినిమం ఇప్పుడే 20 చేసేసిన ఆకులు.
ఒకసారి
నీకు వేరే సిజర్స్ ఇవ్వాలా? ఏమైంది అట్లా?
నాది నా చేతు కట్టింగ్ కానీ చేతి దాకా పోలేదు.
కెమెరా అయితే ఏమైతుంది? చేతి కట్ అయితే ఫింగర్ లైట్ కట్ అయింది కదా మొత్తం.
స్కిన్
అంతే కదా.
అంతే అంటావా?
నాకైంది దానికంటే నీకు మస్తు తక్కువనే ఉందమ్మా.
నీకేమైంది?
మర్చిపోయినా అంత జల్దీ.
ఏమైందో చెప్పు, మా గంత గుర్తుకుంచుకునేంత బ్రెయిన్ కాదు, ఏంటో చెప్పవా? Short memory.
ఏం అవసరం ఏం అవసరం.
ఇదిగోండి రెండో వరుస కూడా ఇట్లా మంచిగా పెట్టుకొస్తున్నాను.
స్టిక్ అవసరం లేనట్టుంది కదా ఇప్పుడు. మళ్ళీ కట్టింగ్ వద్దా?
ఉండాలి, ఆ బతుకమ్మ కావాలి కదా.
చిన్న బతుకమ్మక మరీ ఎక్కువైపోయేటట్టుంది.
ఏం కాదు, చిన్న బతుకమ్మ కూడా పెద్ద బతుకమ్మ అంతనే వస్తుంది.
అవునా?
ఇప్పుడు మనకి నెక్స్ట్ మళ్ళీ బంతి పూలు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఉన్నటువంటి బంతి పూలలో కొంచెం చిన్న సైజ్ యూస్ పెట్టుకుందాము.
ఇప్పుడు
గింత పెద్దగా వద్దు నాన్న, పురుగే కానీ గింత కట్ చేయి, అంత లావు కట్ చేస్తే సీజర్స్ తొందరగా మొండి వారిపోతుంది. అర్థమైంది మమ్మీ చెప్పింది? షార్ప్నెస్ పోతుంది అనమాట. వాళ్ళు చేసేది దుర్గమాతకి. ఇప్పుడు మనం ఇంట్లో అమ్మవారు పెట్టుకున్నాం కదా, అదే అమ్మవారి భజన చేయిస్తున్నారు.
ఇప్పుడు తెలిసిందా?
అనుకున్నప్పుడే ఇంత ముందట పోయినప్పుడు లోపలికి అక్కడక్కడ దుర్గామాత సంథింగ్ ఏదో అన్నారు, అప్పుడు అర్థమైంది.
చూడు ఎంత ఉంది, ఎంత ఉంది.